మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల తహసీల్దార్ కార్యాలయంను జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ సందర్శించారు. తెలంగాణ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతి రెవెన్యూ సదస్సులో వచ్చిన భూ సమస్యలపై ప్రతి దరఖాస్తును ఆగస్టు నెల పద్నాలుగు వరకు పూర్తి చేయాలని అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. పదవ తరగతి విద్యార్థులతో కూర్చొని విద్యా బోధనలు పరిశీలించారు. ఉపాధ్యాయులతో మాట్లాడి పాఠ్యాంశం బోధన, ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానల్ డిస్ప్లే ద్వారా విద్యార్థులకు విద్యా బోధనలు అందించాలన్నారు. జిల్లా ఉన్నత పాఠశాల చదువుతున్న విద్యార్థులకు మెరుగైన విద్యా బోధనలు అందించాలని, క్రమశిక్షణ నేర్పించాలని ఉపాధ్యాయులకు సూచించారు. తర్వాత కిచెన్, వంటగది సామాగ్రి, పప్పు దినుసులు, వంట నూనె, వంటకు సంబంధించిన సరుకులు, కూరగాయలు నాణ్యతగా ఉండాలని, విద్యార్థులకు మంచి భోజనం అందించాలని మరియు పాఠశాల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, నీరు నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండేలా చూడాలని పాఠశాల ఉపాధ్యాయులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మెట్పల్లి రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాస్, డిఈఓ కె రాము, ఇబ్రహీంపట్నం మండల తహసీల్దార్ బిఎస్ఎస్ వరప్రసాద్, ఎంపీడీఓ చంద్రశేఖర్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యి నెక్స్ట్ వన్ మంత్లో ఆల్ స్కూల్స్ మళ్ళీ మళ్ళీ మీ పరంగా స్కూల్స్ పరంగా.